Welcome to Jyoti special. Sairam. ఇవాళ ఉసిరికాయ పచ్చడి చేసుకుని చూపిస్తానండి. పండు మిర్చి ఉసిరికాయల పచ్చడి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, ఇలాగ ఉసిరికాయలు కొంచెం ఇలాగ మగ్గించుకున్నాం, నూనెలో మగ్గించుకుని ఇలాగ గింజ తీసుకోవాలి, మెత్తగా అయిపోతాయి. ఇలా అనేగానే వచ్చేస్తుంది. ఇలా అన్నీ తీసుకుని పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఇలా ఉసిరికాయ ముక్కలు, పండు మిరపకాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేయించుకుందాం. పోపుకి మళ్ళీ చూపిస్తాను. ఇది నిమ్మకాయ రసం, ఇలాగ నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాను. నూనె పెట్టుకుని ఇవి ఇలా వేయించుకుందాం. కొంచెం మెంతులు ఎక్కువే వేస్తానండి నేను, మెంతులు మంచివి కదా. ఇలా ఇంగువ వేసుకుందాం. అవి వేగుతుంటే ఇలాగా పండు మిరపకాయలు ఇలా కట్ చేసి తుంచుకుని పెట్టుకున్నాం కదా, అయితే మొహం మీదకి వస్తాయి. ఇవన్నీ కూడా వేగిపోయి ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా ఇవి వేయడం వల్ల పచ్చడి చాలా మంచి వాసన వస్తుంది. కలుపుకున్నప్పుడు కూడా నోరల్లా కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది ఉసిరికాయ పచ్చడి. ఇది కొంచెం వేయించుకుందాం ఇలాగా. ఉసిరికాయ ముక్కలు చల్లగా అయిపోయాయి కదండి, ఇవి కొంచెమే వేసుకుని ఇందులో ఇవి ముందు ఈ పండు మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకున్నాం, మెంతులు ఇవన్నీ కలిపి రుబ్బేసుకుందాం. పసుపు కొంచెం వేసుకుందాం. మొత్తం పచ్చడికి సరిపోయినంత ఉప్పు వేసుకుందాం.
ఇలాగ నిమ్మకాయ రసం తీసాం కదా, ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బుకుందాం. మొత్తం అంతా తీసేసాం ఇలాగా. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఇంగువ వేసుకుందాం, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఓ రెండు మెంతి గింజలు. పోపు వేగుతున్నది. ఇలాగా పోపు వేసేసుకుందాం. పోపు కొంచెం కాచిన నూనె ఇలా వేసుకుందాం. ఇలాగా కలిపేసుకుందాం. ఇందులో పుదీనా ఉండడం వల్ల, కొత్తిమీర ఉండడం వల్ల, నిమ్మకాయ రసం పిండడం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. పండు మిరపకాయలు అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది. Kartikamaasam, మార్గశిర మాసం అన్నిట్లో కూడా అన్ని నెలల్లోనే ఇది శుభ్రంగా తినొచ్చు. ఇది ఇలా నిలవ ఉంటుందండి మనకి ఆరు నెలలు అయినా కూడా పాడవదు. పచ్చిమిరపకాయలు వేసినా కూడా, అంటే పండువి పచ్చిగా ఉన్నాయి కదా, వేసినా కూడా బాగా వేయించుకున్నాం కనుక పాడవదు. మీరు ఆరు నెలలు కూడా పెట్టుకున్నా ఉంటుంది. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం కాదు సంవత్సరంన్నర అయినా కూడా ఉంటుంది. నిమ్మకాయతో చేసిన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. అందరికీ నచ్చితే అందరూ అందరికీ తినండి, అందరికీ నచ్చితే చెయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.